Welcome to Praja Prakasam News. Chimakurthi మండలం ఆర్ఎల్పురం పంచాయతీలో ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్తో కలిసి మన మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్ఎల్పురంలోని కొత్తగా నిర్మించిన 33/11 కేవీ విద్యుత్ సబ్స్టేషన్ను స్థానిక ఎమ్మెల్యేతో కలిసి ప్రారంభించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ చీమకుర్తి పరిసర ప్రాంతాల్లో ఇండస్ట్రీలో విద్యుత్ కొరత సమస్యని త్వరలోనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. గ్రామాల్లో సైతం నాణ్యమైన విద్యుత్ అందించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తోందని మంత్రి తెలిపారు. ఇందులో భాగంగానే కొత్త విద్యుత్ సబ్స్టేషన్లను ప్రజలకు అందుబాటులో తీసుకొస్తున్నట్లు పేర్కొన్నారు. నవంబర్ లోపు అర్హులందరికీ పింఛన్ అందించే దిశగా చంద్రబాబు నాయుడు సమాలోచనలు చేస్తున్నారని ఆయన అన్నారు. జగన్మోహన్ రెడ్డి 1000 రూపాయలు పెన్షన్ పెంచేందుకు 5 ఏళ్లు పట్టిందని, అదే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు 1000 రూపాయలు పెంచి స్వయంగా పంపిణీ చేశారని తెలిపారు. సంక్షేమం, అభివృద్ధి కూటమి ప్రభుత్వానికి రెండు కళ్ళు లాంటివని మంత్రి పేర్కొన్నారు. దీపావళి నాటికి రాష్ట్ర వ్యాప్తంగా దీపం పథకాన్ని అందుబాటులోకి తీసుకుని వచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు చెప్పారు. ఈ పథకం కింది మహిళలకు 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని ప్రకటించారు. 100 రోజుల్లో నిరుద్యోగులకు మెగా డిఎస్సి ప్రకటించామని మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. ఈ 100 రోజుల్లోనే రైతుల మెడకు ఉరితాడులా ఉన్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేశామని పేర్కొన్నారు. పింఛన్ను 1000 రూపాయలకు పెంచామని చెప్పారు. దీనితో పాటు అనుకోకుండా ముంచెత్తిన వరదలను కూడా సమర్థవంతంగా ఎదుర్కోగలిగామని వివరించారు. స్థానికంగా ఉన్న గుండ్లకమ్మ ప్రాజెక్టును మెయింటెనెన్స్ పనులు చేయకపోవడం కారణంగానే గేట్లు కొట్టుకుపోయాయని మండిపడ్డారు. మనం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే గుండ్లకమ్మకు నిధులు విడుదల చేసినట్లు మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అడుగుతున్నారు. అక్టోబర్ నవంబర్ మాసాల్లో తప్పకుండా ఆ పెన్షన్లు ఏదైతే అర్హులు ఉన్నారో ఆ పెన్షన్లు అన్నిటి కూడా ముఖ్యమంత్రి గారు అవి కూడా ఇస్తా అన్నారు. అది కాకుండా రేపు దీపావళి నుంచి కూడా మనం ఏదైతే 6 పథకాలు ప్రభుత్వం అధికారంలో రాకముందు మనం ముఖ్యమంత్రి గారు చెప్పారో దాంట్లో భాగంగా ఫస్ట్ పెన్షన్ ఇచ్చాం. రెండోది వచ్చేసరికి మొన్న ఈ మధ్య అన్న క్యాంటీన్ ఇచ్చాం. మూడోది రేపు ఈ గ్యాస్ కూడా రేపు దీపావళి నుంచి అందరూ కూడా గ్యాస్ కూడా అందుబాటులో తీసుకొస్తా అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఓకే, పెన్షన్ ఇచ్చే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చెప్పడంలో కూడా ఏమాత్రం కూడా సందేహం లేదనమాట. అదేవిధంగా లోకేష్ గారు పాదయాత్ర చేసేటప్పుడు చాలా మంది యువకులు వచ్చి ఉద్యోగ అవకాశాలు లేవు, మేము చదువుకొని బీఈడీ చదువుకొని ఉన్నాము, ఇప్పుడు దాకా మాకు ఉద్యోగాలు పట్టలేదు, గడిచిన 5 సంవత్సరాలు కూడా ఉద్యోగాలు లేవు అని చెప్పి చాలా బాధపడతా అడిగారు. మొదటి సంతకమే మళ్ళీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి ఇమీడియట్గా 6,450 మందికి ఉద్యోగ అవకాశం కోసం అని డిఎస్సి ప్రకటించడం జరిగిందనమాట. అదేవిధంగా రైతులు చాలామంది భయప్రాంతాలకు గురయ్యారు, మా భూమి ఎక్కడ పోయిద్దని చెప్పి. చాలామంది ఉన్న ఆన్లైన్లో ఉన్న పేర్లు తీసేయటం, కొత్త పేర్లు ఎక్కించడం, ఇట్లా రకరకాల భయప్రాంతాలకు గురి చేశారు రైతుల్ని. ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు ఎలక్షన్ ప్రచారంలో ఎక్కడికి వెళ్ళినా ఆ జీవోని చించేసి కాల్చేసి చూపించారనమాట. మా ప్రభుత్వం అధికారంలో రాగానే ఈ జగన్ ప్రభుత్వం, దుర్మార్గ ప్రభుత్వం నుంచి ఎప్పుడైతే గెలిచామో ఈ చట్టం నుంచి విముక్తి కలిగిస్తాం రైతులందరూ అని చెప్పారు. మొదటి సంతకం క్యాబినెట్లో తీసుకొచ్చి అసెంబ్లీలో తీర్మానం పెట్టి ఆ చట్టాన్ని కూడా రద్దు చేయడం జరిగిందనమాట. ఒకటి కాదు, రెండు కాదు, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉన్న 90 రోజులు, 100 రోజులు, 15 రోజులు వర్షంతో తుఫాన్ తోటి విజయవాడ ప్రాంతం అంతా కూడా అల్లకల్లోలం అయిపోయింది. ఎందుకంటే మీరు చూస్తూ ఉన్నారు, ఆ వాగులు, నదులు ఎక్కడైతే మనం మెయింటెనెన్స్ చేయాలో, పూడిక తీయాలో, గడిచిన 5 సంవత్సరాలు ఒక్క నదికి కానీ, ఒక్క కలవలకు కానీ, లేకపోతే ఒక్క ప్రాజెక్టుకి కానీ మెయింటెనెన్స్ అనేది రూపాయి కూడా పెట్టాల. మన ప్రాంతంలోనే గుండ్లకమ్మ ఉంది, మన అందరి కళ్ళ ముందే చాలా మంచి ప్రాజెక్టు, 1,00,000 ఎకరాలకి నీళ్లు మీ కాన్స్టిట్యున్సీలోనే నీళ్లు ఇస్తూ ఉంటారు. మా కాన్స్టిట్యున్సీ అంతా ముంపు, మీ కాన్స్టిట్యున్సీ అంతా నీళ్లు వచ్చేది ఆ ప్రాజెక్టు. కానీ మెయింటెనెన్స్ చేయకపోవడం వల్ల గడిచిన 3 సంవత్సరాలు ఒక్క చుక్క పొలాలకు నీళ్లు ఇవ్వకపోవడమే కాకుండా గేట్లన్నీ ఇరిగిపోయినాయి. ఇప్పుడు మనం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే ఇప్పుడు గేట్లు పెడతా ఉన్నాము, తొందరలోనే గేట్లు కంప్లీట్ అయిపోతాయి. అదేవిధంగా నిన్న మేమిద్దరం పొగాకు దగ్గరికి వెళ్తే, పొగాకు వెల్లంపల్లి వేలం కేంద్రంకి వెళ్తే అక్కడ రైతులందరూ అడిగారు అనమాట, మాకు గేట్లు పెట్టారు, ఇప్పుడు 1.6 టీఎంసీలు నీళ్లు నిలబెట్టాము, ఇంకా గేట్లు కూడా కంప్లీట్ అయిపోతే 3 టీఎంసీలు నీళ్లు నిలబెడతాం. దాంతోపాటు కాలువలన్నీ కూడా రిపేర్ చేయమని అడిగారు. నిన్నే మంత్రి గారితో మాట్లాడి 2,80,00,000 రూపాయలు మళ్ళీ కాలువల రిపేర్ కోసం గవర్నమెంట్ పంపించాం, తొందరలోనే అవి కూడా పూర్తి చేస్తాం అన్నమాట. దీన్ని బట్టి అర్థం ఏమవుతుందంటే ప్రజల పట్ల ఈ ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉందో మీరు కూడా అర్థం చేసుకోవాలి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఏ నమ్మకంతో అయితే మీరందరూ మాకు ఓట్లేసి గెలిపించారో ఆ నమ్మకానికి ఎక్కడ కూడా చెడ్డ పేరు లేకుండా మేమందరం కూడా తప్పకుండా పనిచేస్తాం. అదేవిధంగా ఇందాక ఇక్కడ రాగానే 2-3 విషయాలు కరెంటుకి సంబంధించి 2-3 విషయాలు చెప్పారు. ఇందాక ఒక 32 substation, 32/11 kV substation open చేసాం. అక్కడ చాలా మంది కనపడేసి అది కెపాసిటీ సరిపోవట్లేదు, ఇంకా కొద్దిగా పెంచమన్నారు. అక్కడ మళ్ళీ ఇంకొక ట్రాన్స్ఫారం పెట్టడానికి ప్రొవిజన్ జిల్లాలో ఎవరికి రానంత మెజారిటీ వచ్చింది. మీ అందరికి కూడా ప్రత్యేకంగా thanks చెప్తా ఉన్నాము. అదేవిధంగా ఇవాళ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులైంది. చాలా ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలు ఊర్లో పోవాలంటే దాదాపు ఒక సంవత్సరం పట్టిద్ది అనమాట. కానీ మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మన మీద ఎంతో నమ్మకంతో, విశ్వాసంతో ఎప్పుడు రానంత విధంగా మనకి దాదాపు 93 నుంచి 94% ఓట్లు మనకి గెలిపించి అధికారంలోకి తీసుకొచ్చారు. ఆ నమ్మకాన్ని ఎప్పుడు కూడా ఉమ్ము చేయకుండా ఉండాలంటే మనం ఎప్పుడు కూడా గ్రామ ప్రజలతో ఎక్కువగా మమేకం అవ్వాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమం పెట్టారు.